హాయ్ అండి, ఈవేళ దొండకాయ కూర చేసుకుంటున్నాము. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు కోసి పెట్టాము. దొండకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాం కదా, కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. ఇదిగోండి, ఒక రెండు కరివేపాకు రెబ్బలు వేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. తర్వాత కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. అండి, ఉల్లిపాయ ముక్కలు అవి వేగిపోయాయి కదా, ఇప్పుడు కోసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. ఇది ఏంటంటే లేతకాయ అండి, ఇది తురమడానికి అవ్వలేదు, అందుకని నేను సన్నగా ముక్కలు కోసాను. ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఎందుకండి ఇప్పుడు వేగిపోయింది కదా ఇది. ఇప్పుడు కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేస్తున్నాను. కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. తర్వాత కారం వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఇదిగోండి, సరిపడా నీళ్ళు వేస్తున్నాను. ఇదిగోండి, కూర రెడీ అయిపోయింది కదా, ఉడికిపోయింది. ఇదిగోండి, దొండకాయ కూర రెడీ అయిపోయిందండి. దొండకాయ కొబ్బరి కూర మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.